ఆ గుడ్డివాడు కేకలు వేస్తూ ఉంటే యేసు ప్రభుతో ఉన్న శిష్యుల దగ్గర ఉన్న ప్రజలలో కూడా ఏం చేశాడంటే, ఎందుకు కేకలు వేస్తూ ఉన్నావు, ఎందుకు కేకలు వేస్తూ ఉన్నావు? ఆయన నీ మాట వింటాడనుకున్నావా? నీ మాట ఆయన వింటాడనుకున్నావా? ఎందుకు కేకలేస్తూ ఉన్నావు? నోరు మూసుకో. ఏమన్నారంట? ఎందుకు కేకలేస్తూ ఉన్నావు? ఎందుకు యేసుని పిలుస్తూ ఉన్నావు? ఎందుకు గట్టిగా అరుస్తూ ఉన్నావు? నోరు మూసుకో. ఈరోజు గట్టి కేకలేసి ఆరాధన చేస్తూ ఉంటే, గట్టి కేకలేసి దేవుని స్తుతిస్తూ ఉంటే, గట్టి కేకలేసి దేవుని ఆరాధన చేస్తూ ఉంటే, వాయిద్యాలతోను పాటలతోను కీర్తనలతోను దేవుని మహిమపరుస్తూ ఉంటే చాలామంది అంటారు, దేవుని యొక్క మందిరానికి వచ్చేవారే, మందిరంలో నివాసం చేసేవారే, దేవునితో సంచారం చేసేవారే, దేవుని సహవాసం చేసేవారే చాలామంది అంటూ ఉంటారు, ఎందుకు అంత కేకలేయాలి, ఎందుకంత ఆరాధన చేయాలి, ఎందుకు పాటలు పాడాలి, ఎందుకు అంత వాయిద్యాలు వాయించాలంటే, ఇక్కడ గుడ్డివాడు ఏం చేస్తున్నాడంటే, గుడ్డివాడు.